పద్నాలుగవ శకటంగా జిల్లాలో డ్వామా యొక్క అభివృద్ధిని తెలియపరుస్తూ వారి శకటాన్ని మన ముందుకు తీసుకొస్తున్నారు డ్వామా సిబ్బంది. జిల్లా నీటి యాజమాన్య
ఒక గ్రామానికి అవసరమైన మౌలిక సదుపాయాలు అయినటువంటి రోడ్లు, అంగన్వాడీ కేంద్రం, చెట్లు, ఆరోగ్య కేంద్రం, పాఠశాల, చెత్త నుండి సంపద తయారీ కేంద్రం, సిహెచ్ఎస్ఆర్ ద్వారా నీటి సరఫరా, వంతెనలు, ఇంకా సీసీ డ్రైన్స్ ద్వారా మురుగునీటి నిర్వహణ, ఒక గ్రామం నుండి మరో గ్రామానికి ఎఫ్డి వేగంగా దృఢంగా నిర్వహించడం ఈ ఎఫ్డిఆర్ పద్ధతి యొక్క విశేష భవనాలు, ఇంకా ఎస్సీ ఎస్టీ కాలనీలో మౌలిక వసతుల కల్పన ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ద్వారా అంతర్గత సీసీ, బీటీ, డబ్ల్యూబీఎం రోడ్లు ఇంకా ప్రహారీ గోడలు నిర్మించడం జరుగుతోంది. ఈఏపీ రోడ్డు పనులు, C P M G S Y three phase road పనులు ఇవన్నీ కూడా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ద్వారా నిర్మితమవుతున్నాయి. జీవన్ మిషన్ ద్వారా రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఇరవై ఇళ్లకు.